హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వేదాంత్ ఎక్కడికి వెళ్తున్నాం మనం ఇప్పుడు?
చందమామ వాళ్ళ ఇంటికి.
చందన్నయ్యకి బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట. యాక్చువల్లీ అన్నయ్య వాళ్ళు అందరినీ ఇన్వైట్ చేద్దామని అనుకున్నారు, బట్ అనుకోకుండా సునీత వదిన ఊరికి వెళ్ళడం జరిగింది అనమాట. ఇంకా టైర్డ్ అయ్యి వస్తుంటుంది, కొన్ని పనులు కూడా ఉన్నాయని చెప్పేసి అని అన్నారనమాట. ఇంకా మేమే వెళ్ళి కేక్ కట్ చేయించి వెంటనే బ్యాక్ అవుదామని చెప్పేసి వేణుగారు అన్నారు. ఇప్పుడు వేణుగారు అయితే కేక్స్ తీసుకోవడానికి వెళ్ళారండి. సో అందుకోసమనే నేను ఇంట్రో ఇస్తున్నాను. ఇంకా అది ఎగ్జైటెడ్, మీ ఫ్రెండ్స్ని కలుస్తున్నావు, చాలా రోజులు అవుతుంది.
Yes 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 yes
అండ్ మధు అనే బర్త్డేకి కూడా ఇన్వైట్ చేశారండి. ఆ రోజు ఫుల్ వర్షం ఉంది, ఇంకా ఫుల్ వేణుగారికి వర్క్ ఉందని చెప్పేసి రాలేదు, లేట్ అయిపోయింది. ఎర్లీగా వస్తే వెళ్దామని అనుకున్నాము, చాలా లేట్ అయిపోయింది. యాక్చువల్లీ హైదరాబాద్లో ఆ రోజంతా ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయి వాటర్ మొత్తం రోడ్ల మీద అంటే ఏరులా పారుతూ ఉన్నాయంట. సో ఇంకా అందుకోసమనే చాలా లేట్ అయిపోతుంది మళ్ళీ వెళ్ళి వచ్చేసరికి అనుకొని డ్రాప్ అయిపోయాము. బట్ ఈరోజు అన్నయ్య వాళ్ళు కూడా వస్తున్నారంట, ఇక్కడ మీట్ అవుతాము. అల్లరి అల్లరి చేస్తున్నారు చూడండి ఎలా చేస్తున్నారు. నో నో జషు జషు అలా చేయొద్దు, నీ ఇష్టం, మీ ఫ్యాన్స్ అందరు హర్ట్ అవుతారు మరి.
ఓకే.
అన్నయ్యని అలా చేయకూడదు, తప్పు. సరే సారీ సారీ అని చెప్పాను నేను, సారీ చెప్పమన్నా మళ్ళీ అలానే చేస్తున్నావు.
మమ్మీ నేను తిప్పుతున్నామ్మా.
చూడండి జషు పాప మంచిగా గుడ్ గర్ల్ అనుకుంటారు కదా మీరు, వేదార్థిని ఇలా సతాయిస్తూ ఉంటుంది. వద్దు నాన్న, నొప్పి లేస్తుంది, please beta, please please please. So ఇదండి వ్లాగ్ అయితే కంటిన్యూగా చూడండి, వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, ఎంజాయ్ చేయండి, ఓకేనా?
చూడండి, నా మీద కూర్చుంటుంది.
ఏ సునీత వచ్చేసిందిగా. Hi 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 hi, happy birthday.
Thank you so thank you so much. Welcome welcome. బావగారు వచ్చేయండి కదా.
Hi రా. హాయ్ అండి, బిలేటెడ్ హ్యాపీ బర్త్డే.
అది.
వెళ్ళలేదని, బర్త్డేకి వెళ్ళలేదని చెప్పి అడిగాడు, మాట్లాడాడు. చూడండి ఎట్లా పెట్టిండో ఫేస్.
అంటే ఆ రోజు నేనైతే చెప్పా.
మా ఇల్లు దగ్గర ఎత్తుకున్నారు. అనిల్ గారి ఇల్లు మా ఇంటి దగ్గరే, మీ ఇల్లు మా ఇంటి దగ్గరే. మాట్లాడితే కేకులు తీసుకొచ్చారు. వీడే వేరే ఊర్లో ఉన్నట్టు ఉంటాడు.
మిస్ అయ్యానా నేను?
అదే అందుకే మిస్ అవ్వవు కదా అనుకున్నా నేను.
మిస్ అవ్వను, కానీ వాళ్ళు వచ్చింది అలా
కానీ ఇక్కడ మిస్సెస్ అయింది.
చూడండి. నా మీద అడిగితే కష్టం, బాగా అడగాలి.
అయ్యో నాది నేనైతే చెప్పేసా రీజను.
చెప్పిండు ఆయన, చెప్పిండు.
తీసుకొచ్చేది ఎవరు?
నువ్వు రావాలనుకుంటే రావచ్చు, ఎక్కడికైనా తీసుకెళ్తే
<laughs>
ఏ అట్లాంటి పట్టించుకోద్దు. అందుకే నేను పట్టించుకోలేదు.
ఇప్పుడు వచ్చేది అన్నయ్య బర్త్డేకి మార్నింగ్
సునీత ఏమంటుంది, పక్కనే ఉంది నీ చెల్లి వచ్చి ఇంట్లో అన్ని చేసి పెట్టొచ్చు కదా, నేను వచ్చినాక ఎలా అన్నది. ఇద్దరు చెల్లెలు అప్పుడే వచ్చారు.
అవునవును, అది రీజన్.
అది అది
నాన్ వెజే ఉంటాయి, వెజ్ ఏడు ఉంటాయి ఇంకా కేక్లో.
సునీత టిష్యూస్ పెట్టావా? ఇదేంటి
ఇది నాన్ వెజే ఉంటుంది.
నాన్ ఎగ్లెస్సే కదా, పట్టుకోండి. మరి
<laughs> వాళ్ళు తెచ్చింది
పట్టుకోరా
మీరు ఒక్కడే కదా,
కాదు, మన తెచ్చింది ఎగ్గే.
నువ్వు పట్టు,
నువ్వు తెచ్చినావా?
నువ్వు పెట్టా, నువ్వు పట్టుకో,
అందుకే
<laughs>
ఇది పట్టుకో.
అది వాళ్ళ వాళ్ళు తెచ్చిన కేక్ అది.
రెడీ, హలో రెడీ. ఏ అది ఏదే క్యాండిల్, క్యాండిల్ ఏది వస్తుంది?
ఎట్లా చేసింది నా బర్త్డేలో కేక్ కట్ చేయి.
నాకే మీ ఆవిడకి ఆగలేదు, నాకే
మాకేం కావట్లే, ఎవరికి ఆకలేదు.
హలో, నీ దగ్గర
దీవెన ఇక్కడే ఉంది ఇక్కడ.
ఎట్లా ఆగదు, ఎట్లా ఆగదు,
మంచి పీస్ కావాలి.
ఇది ఎగ్లెస్
ఇది నిలువుది నిలువుది.
నేను నీటి కట్ చేస్తా, నేను నీటి కట్ చేస్తా.
ఈరోజు చంద్రశేఖర్ బర్త్డే
ఏ చూపిస్తా చూపిస్తా.
బర్త్డే సందర్భంగా కేక్ తీయటం అయిపోయింది అనమాట.
చిరుతల్లి కాబట్టి ఈ చిరుతల్లి ఇప్పుడు ఈ ఓరియో ఏంటి అది?
చందు you
ఓరియో.
నేను చండగా
అబ్బా, ఏ దీని కాలు నేను ఎప్పుడు గమనించిన, ఎంత ముద్దుకున్నాయి కదా.
కాళ్ళ
ఆ చూడు, బొమ్మ బొమ్మ ఉంటుంది చూడు, ఆ బొమ్మలానే ఉన్నాయి సేమ్ ఆ పాదాలు.
ఒక పాయింట్ వల్ల ఏమో
నాకు ఇష్టం అన్నయ్య దాన్ని పాదము ఇట్లా పొడుగ్గాను.
అవును, ఆ ఇప్పుడే గమనించాను నేను, బార్బీ బార్బీలా ఉన్నాయి.
అగ్గిపెట్టె లేదు,
అగ్గిపెట్టలేదు, అగ్గిపెట్టలేదు.
పెట్టు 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 పెట్టు.
ఏం చేయాలి?
ఓ పని చేయి, ఇది తీసుకుపో అక్కడికి.
ఏ వస్తుంది నా వద్దు. అవి ఇక్కడ వస్తుంది.
ఇదేంటి
అగో టాస్క్ అది పెట్టు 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 నా నీ ఇష్టం, నాకేం.
అట్లా బర్త్డే సందర్భంగా ఏం కాదు.
పోయినా పర్లేదు. ఈరోజు మీ ఆవిడ చేయగలుగుతుంది.
పడేస్తున్నారు
మా ఆవిడ చెప్పరా?
ఓ
ఏం కాదు,
ఓ మీద మొహానికి వస్తుంది.
ఓ మమ్మీ ఇటే ఉంది రేణతో.
ఏం చేస్తుంది?
అక్క అక్కడ పెడతాను అక్క.
దీ దీపావళి లాగుంది, బర్త్డే లాగలేదు.
పడు పడు.
అస్సలు
వస్తుంది వస్తుంది, ఆగండి ఆగండి, వస్తుంది.
ఏ రివర్స్ లో పెట్టిర్రా?
కాదు కాదు,
కరెక్ట్.
డాడీ చేతిలో పట్టుకొని దాంట్లో
వదిన చేయి మీద పడిద్ది. అదే వంగిపోయింది, ఓపిక లేదా
వద్దట్లా, ఆగండి.
నువ్వు పెట్టువే, పైన పెట్టు.
ఏంటి దానికి?
కేక్ మీద పడుతుందని అది అగరబత్తిది.
ఆ థౌజండ్ థౌజండ్ వాళ్ళ బాంబు కాల్చినట్టు.
అట్లా కాదక్క, అదే చివరిలోకి ఏ చిచ్చుబుట్ట అనుకున్నావా?
<laughs>
రా.
Happy birthday.
ఆగా ఇది తీయాలి తీయాలి.
జషుక్ కూడా ఆ మంట రాగానే భయం అవుతుంది.
ఆగు, ఆగురా.
మంచి కట్ చేయండి, మంచి కట్ చేయండి.
Cake O C D పేషెంట్లు ఉన్నారు, నీట్ కట్ చేయండి.
అందుకే నీట్గా చేస్తాను. అది వెళ్ళు. నీకే పెడతా గట్టి తీసి పెడతానని చేతితో.
కట్టే కట్టే నువ్వు కట్టకూడదు, నీకే పెట్టాలి ఈరోజు. ఏ ఎలా ఎలా కేక్ కట్టేస్తాడు?
ఏం కాదు, నీ నీ కొడుకు అలాగే చేస్తాడు.
వాడు
ఆగండి,
<laughs>
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, పీసెస్ కట్ చేయండి.
ఆగు. మా యోధ మంచి పీస్ అడిగింది కదా. ఆగు ఆగు ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
అంటే ఇప్పుడు కట్ చేయి, కట్ చేయి. ఒకసారి ఒక ఫైవ్ పీసెస్ కట్ చేయి.
ఆగు ఆగు మమ్మీ, ఆగు ఆగు
అంత పెద్దగా అన్నయ్య, చిన్నది చేయి.
నల్ల అడవి కేక్,
నాకే
ఆగు ఆగు
నల్ల అడవి
ఇట్లా ఇట్లా కట్ చేయి.
నల్ల అడుగా.
ఆగు
బ్లాక్
బ్లాక్ ఫారెస్ట్ బా, నేను అది తీసుకొని రిటర్న్ ఇచ్చా ఎందుకో.
ఆగు మమ్మీ.
మళ్ళీ అన్నీ అయ్యాయి.
అవును, బ్లాక్ ఫారెస్ట్ వితౌట్ ఎగ్లెస్ ఉంటుందా?
ఎస్,
ఉంది,
ఉందా?
సుందా
అది ఇంకా రెడ్
ఇదే ఉంది.
యోధ ప్లేట్ చెప్తా.
వెల్వెట్ ఉంటాయి.
ఆహా, ఓకే. రెడ్ వెల్వెట్ అయితే ఉంటుంది.
యోధ ప్లేట్
చట్నీ రాదు
ఇది
యోధ సుంత గిన్నె తీసుకురా. అట్లొద్దు వద్దు,
అమ్మ ఎందుకమ్మ తెమ్మని తేయచ్చుగా.
మళ్ళీ ఇది ఎట్లా ఉంటుందో తెలియదు.
మళ్ళీ ఉందా?
టేస్టీ కానీ ఇదంతా ఇదంతా అదొకటి ఎనభై రూపాయలు.
ఏ
తినేసి తినేసి ఇక
పెట్టేవారా? మావకు పెట్టరా?
సునీత సాసుగా మళ్ళీ వస్తున్నాయి.
ఓ ఆ కప్పులో పట్టదా?
ప్లేట్ లేదా?
వా
ప్లేట్ ఏమా
పట్టుకోమ్మా, తీసుకుని మంచి పెట్టుకో. వద్దు అట్లా.
పడుతుంది పడుతుంది.
పట్టుకోవాలి.
ఆ తినాలి అనుకుంటుంది.
ఎంతమంది చేతులు అర్జునుడు.
తినట్లే ఫోటోస్ ఓన్లీ.
ఆకలితోని అలమటిస్తున్నా.
యోధ ఇంకోటి కూడా చేస్తా.
కేక్ ఆకలే.
కావాలా?
కేక్ మొత్తం అయిపోగొడుతున్నారంట.
నీకేరా మంచి కట్ చేసి ఇస్తా. నేను ఎప్పుడు అడ్డదిడ్డంగా కట్ చేస్తున్నాను.
అన్న దాన్ని మీ డాడీ పెట్టింది ఫస్ట్, అదే కట్ చేసిన తర్వాత
నేను ఆల్రెడీ తిన్నా.
అన్న నెల్లు ఏమి సుందరన్నారా?
అందరికి ఒకటి రండి రా.
నువ్వు పెట్టకు, ఏంటది ప్రసాదం చేతిలో పెట్టు.
నీకే నీకే పెట్టాలి, నీకే పెట్టాలి.
హ్యాపీ బర్త్డే.
గందరగోళం.
తిను కొడుకు.
మొత్తం తిను.
ఆ, ఆ, ఆ.
కేక్ అయిపోయింది, ముక్కలు ముక్కలు చేసి పెడుతుండు.
దీవెన్ దీవెన్ గో గో.
చాలు, వాడికి పెట్టింది, నీకే పెట్టింది ఇందాక తిన్నాడు.
డాడీ అన్న నిన్ను నీకేగా అన్నాను ఫస్ట్ డాడీ అంటావు.
నాన్న మంచిది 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 పెడతాను నీకు.
నీకే పెట్టాలి.
పెట్టానా డాడీ పెట్టానా?
నీకు అది ఉంచుతా, ఇది ఉంచుతా. ఓకే దీవెన అంటే మంచిది.
ఇది కొంచెం కేక్ ఉంది,
ఆగు నాన్న, పెట్టదు. నాకు నేను నా గొంతు అంత ఇది అయిపోయింది తెలుసా నీకు?
టేస్ట్ చేయండి, బానే ఉంటుంది.
ఆహా, నిన్న గొంతు అంత చాలా ఇబ్బంది పడ్డా.
నైట్ చాలాసేపు దగ్గు వచ్చింది కేక్ తింటే.
అవునా
అందుకే నేను చేస్తుంది.
దీవెన మరింత తింటే కొంచెం ఎక్కువ.
ఆ, వద్దు
వద్దు,
తర్వాత తీసుకెళ్తానులే.
నువ్వు వద్దు.
బంగారు
కొంచెమే
ఎవరు నీ ఫోటో నీకు
ఆగాగు, మళ్ళీ
ఇంకా ఫ్రిడ్జ్ లో ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, వేరే ఒకటి తెచ్చింది.
నాకు అంత నేను పెడతా ఫస్ట్ కొంచెం పెడతా.
మామ తిను, డాడీకి
ప్రసాదం పెడతా.
నాకు
దగ్గొస్తుంది, చూసుకొని
నా
నాకు కూడా వద్దు.
పెట్టు.
పెట్టను, నాకు అసలు పెట్టను రోజు.
నీకు పెట్టా, నాకు కూడా వద్దు.
మంచిదే, కేక్ అంటే చూసి పెట్టు.
కొంచెం
ఈసారి కేక్ బదులు స్నాక్స్ తిని అందరు తింటారు.
ఈయన అన్నాడు కూడా అనుకున్నాను.
పఫ్ఫు పఫ్ఫులు తీసుకుందాం అనుకోని మళ్ళా తొందర తొందరగా వెళ్ళిపోవాలంటారు కదా.
ఇంకెవరు? దా ఉమా, రేణు,
వస్తున్నా వస్తున్నా అంటే వెళ్ళండి.
నువ్వు వెళ్ళు, మేము లాస్ట్ మేము లాస్ట్ వస్తాం.
ఎవరు యోధ నేను లాస్ట్ పెడతాను నీకు అది
ఇయ్యో ఇది పెట్టి ఇది పెట్టి
కెమెరామెన్స్ లాస్ట్.
ఎందుకు వద్దు నాకు మంచిది, నన్ను దయచేస్తాను.
నేను
మెత్తగా తిను పెట్టినాకు.
అది చిప్స్ కూడా ఎత్తుకొచ్చింది.
ఏ దొంగలు
హ్యాపీ బర్త్డే అన్నయ్య.
మామ తెచ్చిండ్రా
వద్దు, అంత తినలేవు నువ్వు, తినలేవు నువ్వు, నువ్వే తినాలి నీ కేక్ మొత్తం.
అది దీవెన్ కేక్ ఇష్టం అని చెప్పి బ్లాక్ వెల్వెట్.
గంపదగా
అయ్యో
ఎవరు కాకుండా పోయింది
మొన్నేమో దీవెన పడేసింది.
ఇంకెవరున్నారు?
రేణు వేణన్నయ్య
నేను పెడతా ఎగ్
నీ నువ్వు
పోతే అబ్బో ఎగ్ ఎగ్లెస్
ఎగ్
ఆహా
ఎగ్లెస్
ఎగ్లేసే.
మీరు కూడా మండే.
కొంచెమే.
నేను కూడా మండే.
అందరు ఉన్నారా మండే?
నేను కూడా మండే.
ఓ అమ్మా,
గ్యాంగ్ మొత్తం మండే షిఫ్ట్ అయ్యారు.
అందుకే మన నాన్ వెజ్ లేదు.
అయ్యయ్యో,
ఆయన వెజ్ రకరకాలు
ఈ రెండోసారి మీకు నాన్ వెజ్ తినకూడదు అన్న మా ఇంట్లో.
నాకు మొన్న కూర్చోలే.
నా పద్ధతి నీకు
అన్నయ్య నీకు వెజ్ లో చాలా రకాలు ఉన్నాయి మంచిగా.
మీరు మండే ఉండరుగా?
బాగున్నా
మీరు ఉండరుగా మండే?
మేము
ఉండరుగా? ఉండరు జస్ట్.
ఓన్లీ సాటర్డే ఉంటాను.
ట్వెల్వ్ తర్వాత తినొచ్చులే, మీరు తెచ్చింది, నో ప్రాబ్లం.
ఓకే
రండి.
ఓకే.
టిష్యూస్ ఉన్నాయి అక్క.
Thank you. Okay, మా
కాదు, వేణనే రే- రేణు ఫోన్లు పంచుకున్నారు.
ఫోన్ పట్టుకో.
ఫుల్ వీడియో ఒకటి స్టార్ట్ చేశారు.
ఏ పట్టుకో, ఫోన్ పట్టాలి.
ఇంకెవరైనా ఉన్నారా?
మొత్తం
ఏడికి?
దానండి, అది ఫాస్ట్ అవుతుంది.
వద్దు.
ఫొటోస్ దిగండి.
చేయాలి. నెక్స్ట్ ఇంకో కేక్ కూడా.
అన్నయ్య, మదన్నయ్య,
ఇది బాగుంది కానీ
చందన్నయ్య, మదన్నయ్య కూడా రావాలి.
ఓ ఉమాకి ఇష్టమైన ఫ్లేవర్.
Happy birthday Chandu.
అవునా, బటర్ స్కాచ్.
ఇది ఇద్దరికి కలిపి కేక్ కట్ చేయాలా?
చందు మధు అని అంట.
అవును, మొన్న మేము మిస్ అయ్యాం కదా.
నేను మేడ్ ఫర్ ఈచ్ అదర్ రాయాల్సిందే.
అంతా మీ బావగారి ప్లానింగ్, నాకు సంబంధం ఏం లేదు.
మొన్న రాలే కదా మేము, మిస్ అయ్యాం కాబట్టి ఇప్పుడు ఇద్దరికి కలిపి.
బాగుంది కదా, సంవత్సరం మొత్తం పోతే అందరికి కలిపి ఒకే కేక్. కేక్ బాగుంది.
నాని జరగ, అట్రండి, అటు వెళ్ళండి.
నానా.
అండి.
చందు మామ చందు మధు మామ, మీ ఇద్దరే.
రండి. హ్యాపీ బర్త్డే చందు మధు మామ. Come come.
ఇద్దరు కలిపి.
దీవెన రండి.
నాని, నాని.
దీవెన్.
ఇది పెట్టు.
దీవెన రా.
మళ్ళీ అగరబత్తులు.
ఏమవుతుంది? అగో వస్తుంది అగరబత్తి మళ్ళీ కావాలి. మళ్ళీ అగ్గిపుల్ల కావాలా?
దీపం వెలిగే ఉంది.
తేనె.
మీ ఇద్దరు కూర్చోరా?
డాడీ ఫోర్ కేక్స్ కట్ చేశారు.
ఉన్నారా?
దా.
వెళ్ళాను మామ పక్కన నిలబడు. ఒక్క నిమిషం, ఒక్క- ఇద్దరు తీస్తున్నారు.
ఇది ఎగ్లెస్ అమ్మా?
కాదు నాన్న, ఎగ్ బేటా.
అగ్గిపెట్టి లేనందుకు.
అగ్గిపెట్ట లేకనేరా నాయన.
తడిసిపోయింది. స్నానం చేసిన అగ్గిపెట్టె.
ఇప్పుడే స్నానం చేసి బయటకు వచ్చిందంట నాన్న, ఇంకా తుడుచుకోలేదంట.
అక్కడ నుంచి కలిగిస్తారు కదా, ఇక్కడ రావచ్చు కదా.
వీడియో తీయమంటే తీయలేదు.
నేను ఇక్కడ తీసుకున్నాను.
ఇంకోటి తీసుకో, ఇంకోటి తీసుకో.
నీట్
ఇంకోటి.
అదే నీ ఎంట్రీ కావాలి నాకు.
జస్ట్ లే బేటా.
పాట పాడుకుంటారు.
ఇంకోటి చా- ఇది ఇంకా తీసుకుంది.
ఇవంతా ఇంకొంచెం పాటు.
ఇది కూడా నీకు కావాలా?
డాడీ
అది ఎగ్.
కట్ చేసేటప్పుడు మొక్కుకోండి.
విష్ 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 కోరుకోవాలి విష్.
ఆ, మంచిగా నెక్స్ట్ బర్త్డే కదా ఇరవై.
జషు మంచిగా లేదు.
అలా అదవదమ్మా.
హ్యాపీ బర్త్డే చెప్పిన తర్వాత ఇగోండి ఇట్లా.
గంట గప్చు.
గంసామిత. గంసామిత.
రండి బే- ఓ,
శిశిక.
జషు అటు వెళ్ళు.
రాజేష్.
ఆ, శిశిక.
Non veg.
కాదు, వేరే రేణుకాకి శిశిక చెప్పండి, గంసమిత చెప్పండి.
శిశిక.
మళ్ళీ
I purple you.
అంటే శిశిక అంటే
చైనాలో thank you.
Thank you.
ఈ రోజు నా బర్త్డే కాదు.
వాళ్ళు అటు తిరిగి మళ్ళీ ఇటు పెట్టిండు. ఈ ఆయన అటుగా చేసిండు.
ఈ రోజు నా బర్త్డే కాదు.
మరి ఏం చేస్తున్నారు?
లేదండి. అన్నయ్య ఏమన్నయ్యా?
రేయ్.
చందనే పెట్టి.
యాక్చువల్ గా belated happy birthday Cake కూడా ఉంటాయి.
Happy birthday. అవును, మీరిద్దరే తినిపించుకోవాలి.
తిన్నాడు.
నేను తినా, మీరే.
తింటావా కేక్?
పిల్లలందరూ
తింటావా అది?
కొంచెం టేస్ట్ చేయాలిగా.
ఓకే.
ఫస్ట్
వేణుగారు పెట్టాలి, వాళ్ళకి తెచ్చు.
ఆ, ఏం పర్లేదు, పర్లేదు. ఇద్దరు ఇద్దరు.
ఆ, నేను పెడతా, నేను తినను. వే- మామకు పెట్టినానా? మీరు పెట్టేసేయండి.
జషో దా.
కొంచెం పెట్టండి.
జషో జషో మామకి పెట్టు, మామకి మామకి మామకి
అన్న ఇది బర్త్డే.
మామకు నువ్వు కేక్ పెట్టు. అయ్యా.
మామకు పెట్టు వేదా నువ్వు.
నిన్ను మామకు పెట్టు కేక్.
ఇగో చందుమామ కాడికి.
చందు మామ కేక్ పెట్టు జషో.
చందమామకి కేక్ పెట్టు.
పెద్దది పెట్టు.
నిన్ను పెట్టమని.
నాకు పెట్టు.
వేణు నువ్వను వేణు అని వెళ్ళండి.
దా, మళ్ళీ పెట్టండి.
ఓకే.
Happy birthday.
Shishika.
Sirisha.
Thank you so much, thank you so much.
Happy birthday అన్నయ్య.
కృతజ్ఞతలు.
మీకు కూడా belated happy birthday.
Thank you so much.
తాళి వద్దు.
మరి పెట్టాలా?
ఇటు పెట్టు.
తింటే.
ఇది కూడా దీంట్లో కూడా.
ఆ, అన్నింటి ఉంటుంది.
చెరి చెరి తినండి.
చెయ్యి, నాకు వస్తుంది, నాకు అది తినబుద్ధి కాదు.
దానికి కూడా కేక్ చెర్రీ కూడా.
So thank you.
Happy birthday అన్నయ్య, belated happy birthday. Sorry for that రానందుకు. మీరు ఇన్వైట్ చేశారు, బట్ మేము రాలేదు, కుదరలేదు.
Thank you so much, thank you so much. Yes.
Belated.
Belated, thank you.
Belated sorry.
మరి అప్పుడు తీసేయాలి కదా, మీరు ఎందుకు ఇచ్చారు?
అరే ఒక నిమిషం.
ఓ గిఫ్ట్.
Oh Achil, oh thank you so much.
అవును, టిష్యూస్ అన్ని టిష్యూస్.
ఓ మళ్ళీ ఇప్పుడు
దీంట్లో అయితే రెండు షర్ట్స్ ఉన్నాయి.
ఎవరెవరు చెప్పండి.
రెండు రెండు సేమ్ కలర్, అంటే కలర్ సైజ్ అయితే సేమ్.
నేను లాస్ట్ టైం ఇచ్చింది.
ఎక్సెల్.
లేదు, ఇక్కడే ఉంది నా దగ్గర, ఐరన్ చేసి ఇక్కడే.
నాదుంది.
మీకు ఎల్ వస్తుంది కదా?
ఎమ్ కాదు.
ఎల్, ఎల్.
ఎల్.
ఈ గ్రీన్ ఒకటి ఉంది.
మన కూడా ఎల్లే కదా.
ఆ,
ఆ, రెండు ఎల్లే తీసుకున్నాను.
ఓ సేమ్.
ఎల్లే.
ఇంకోటి. ఈ రెండు ఉన్నాయి.
ఆ, ఈ రెండింటిలో ఏది
ఏది మీద మీ ఇష్టం.
ఇది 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 ఇది.
బా, నేనైతే అదే అనుకోలేదు తీసుకొచ్చా.
ఇది నాకా?
మిగిలింది ఉంది కాబట్టి దీని నెంబర్ సెలెక్ట్ చేసాం.
మీకు అదే.
సరే, ప్రేమగా తీసుకొచ్చారు కాబట్టి వేసుకున్నాక బాగుంటది.
వేసుకోనండి.
వేసుకోకపోయినా బాగానే ఉంది.
వేసుకుందాం.
వేసుకోకండి.
డాడీ తూర్చుకోండి.
వేసుకుంటా.
కొంచెం. అయ్యో.
మీరు అదే.
మమ్మీ మమ్మీ చర్చ్ దగ్గర నువ్వు సెలెక్ట్ చేసింది నాన్నకి.
ఆకలి అవ్వతలేదా మీకు?
నాన్నకి షర్ట్ నచ్చిందంట.
అవునా?
నాకేం భయం లేదు.
కమాన్ అది నా కామెంట్స్ ఎవరు పెడతారా అని చూస్తారు కదా ఇప్పుడు.
ఎక్స్చేంజ్ ఇక్కడే, ఎక్స్చేంజ్ ఇక్కడే ఇక్కడే.
పండగ రోజు కూడా పాదం కూడా చీపురు వదిలేయలేదు.
అయితే ఇప్పుడే లైవ్ పోస్ట్ పెట్టు ఇంకా.
ఆయన కేక్
కాదు, పోస్ట్ పెట్టు.
అసలు అదలో చూసుకో,
పర్సంటేజ్ ఎంత వస్తుంది?
అసలు ఆగట్లేదు కదా జనం.
అసలు అద్దలో చూసుకోలేము మీరు.
అర్థం ఉందా?
ఎందుకురా అక్క ఏకరా చూసుకో.
మీరు ముగ్గురు నిల్చొని ఫోటో దిగలేదు.
ఇచ్చేది నాకు అర్థం లేదా?
నువ్వు ఎట్లాగో మనం ఎట్లాగో డైటింగ్ చేస్తాం.
సో మీరు ఎప్పుడైనా సరే డైట్ చేయాల్సిన అవసరం లేదు.
ఇలాంటి షర్ట్స్ తెచ్చుకుంటే
మీరు ఇలాంటి షర్ట్స్ కొనుక్కుంటే చాలు. బావగారు లాంటి వాళ్ళు ఉంటే ఇలాంటి బావగారు ఏ నిజం చెప్పండి, ఈ షర్ట్
ఏ ఏ కుంకుమ పెట్టుకుని బుద్ధిమంతులు అవుతారు అందరు ఇప్పుడు.
ఆగు, ఈ షర్ట్ నువ్వు అక్కడ ఏ కాదు ఆగు, ఈ ఇద్దరు ముందు అడగద్దు, పక్కకి తీసుకెళ్ళి అడతా.
ఎవరు ఎవరు సెలెక్ట్
ఎవరు చెప్పినా కరెక్ట్ దొంగ తెలిసిపోతుంది.
ఎవరు ఎవరు ఏం
సూపర్ ఉంది,
లేదా ఆ రోజు అన్ని వేణు చెప్పారు, అక్కడ బాగున్నాయి డ్రెస్సులు కూడా అని చెప్పారు కదా, నేను ఒకసారి
అవునా?
అక్కడే తెచ్చాను.
వెళ్ళాలి.
అక్కడ కాదు, ఇది ఇది వేరేది.
నేను ఇంకా నేను ఇంకా రెగ్యులర్ తెచ్చుకునే కాదు, ఇది వేరే కాదు.
తెలుస్తుంది. ఏంటా కాదు, నా చొక్కా మీద పడ్డవాడి కళ్ళు.
బాగుందా లేదా?
కార్లోకి ఎక్కిన తర్వాత వెంటనే చేసి డాడీ నీకు కూడా మంచిగా ఇట్లాంటిదే ఉంది కదా అని అన్నాడు.
అన్నీ ఈ షర్ట్ కొనుక్కున్నారు, నేను ఇలాంటివే కొనుక్కున్నాను ఇక.
పక్కా కనిపిస్తారు కదా.
అవును.
అవును.
ఏంటి మా
So this is dieting shirts అన్నమాట. డైట్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ షర్ట్స్ వేసుకుంటే సన్నగా పడతాం మనం. డైట్ షర్ట్స్ అన్నమాట.
Satisfy are you both of you?
చాలా అసలు ఇవన్నీ కాకపోయినా మనందరం సరదా కలవడం అనేది చాలా చాలా అయింది.
మేము చాలా రోజులైంది మిస్ అయ్యాము.
చాలా మిస్ అవుతున్నాం, అందరం కూడా మిస్ అవుతున్నాం.
ఓ అందుకే నా మార్నింగ్ అనే వస్తున్నారా వస్తున్నారా అని అడిగింది. ఆ మమ్మల్ని కలుస్తా ఈవినింగ్ అని అన్నది. మామూలు ఏంటబ్బా ఇంత ఇప్పుడు కూడా అదే అనుకుంటున్నాను నేను.
అసలు నేను ఏమని పెట్టా సార్, ఇక ఏం చేయట్లేదులే నాన్న, ఎందుకంటే మా అక్క మా అక్క రమ్మంటే మా అక్క రానంది, ఇంత దూరం రాలేదు లేనా అన్నది.
రావద్దు.
ఇక ఆమె రాకపోతే ఒకరిని పిలిచి ఒకరిని పిల్లలు అనుకుంటారు కదా. అప్పుడు ఏం చేసినా రేణు చెప్పింది సెలబ్రేట్ ఏం చేయట్లేదు లేరా అని. ఇంకోటి ఏంటంటే సోమవారం అదే
సెలబ్రేట్ చేస్తాను.
సెలబ్రేషన్స్
సెలబ్రేషన్స్, పైగా సోమవారం వీళ్ళు ఎలాగో తిండ్రు, ఒకరోజు గెట్ టుగెదర్ అవుదారా అన్న.
మేము కూడా తినాము.
అయితే మా మా బావగారు మా రేణు ఒప్పుకోలేదు, లేదు అట్లెట్లా కేక్ కోసం వస్తాము అన్నారు
అవును, సండే గెట్ టుగెదర్ అవుదామని అన్నారు.
అంటే కేక్ కట్ చేసి వెళ్ళిపోతారు మధు గారు వాళ్ళు అంటే మేము కూడా అదే టైంకి వస్తామని చెప్పాము.
చెప్పారు. సో అందుకనే నేను ఫోన్ చేశాను. అనుకోకుండా జరిగింది అనమాట. ఆంటీని కూడా రమ్మన్నా రాదు.
ఎక్స్పెక్ట్ చేయలేదు.
నేను అందుకే మీరు నిర్మోహమాటంగా సారీ రా అన్నా కూడా పర్లేదనే మేము వస్తామని చెప్పి,
ఏ మొహమాటాలు అవసరం లేదు మనకి, ఎందుకంటే మనం ఉన్నది ఒకటి చెప్పుకుంటాం కాబట్టి.
అందుకోసమే నేను కూడా పర్లేదన్నయ్య మేము వచ్చే వెళ్తామని చెప్పిన నేను కూడా.
రమ్మన్నా కానీ కేక్ కటింగ్ మళ్ళీ ఎప్పుడు చూడు నా
అవును,
ఉమా ఉమా ఒకసారి ముగ్గురు ఆరుగురు ఫోటోస్ దిగుదాం, అయిపోయింది, ఆకలి అవుతుంది.
బర్త్డే చాలా బాగా జరుగుతుంది ఎప్పుడు. చేశా
హడావుడి హడావుడిలో నేను సుల్తానే పలకరించలే ఇప్పటిదాకా.
అవునా? ఓ అమ్మా ఎంత అన్యాయం జరిగింది.
అంటే ఇప్పుడు ఏమైందిగా.
అయిపోయింది, ఈ పని అయిపోయింది.
రాయి రాయి
ఉమా చూడు చూడు ఉమా ఆగో వే ఏ ఉమా వింటున్నానే, ఆగో ఎంత ప్రేమ చూడు, మీ అన్నయ్యకి ఆమంటేనే ఎక్కువ ఇష్టం.
అదే గుర్తు చేస్తున్నాను.
అందుకే మాకు ఒక్క చెల్లెలే ఉంది హాయిగా ప్రశాంతంగా, ఏ గోల్ లేదు మాకు.
అయినా కూడా
ఏంటి ఏంటి
మా ఇంటికి రాదు, మాకు దగ్గర లేదు.
అయ్యో అయిపోయా. ఓకే పదండి.
అందుకే నేను ఒకే అపార్ట్మెంట్ లో మూడు పోర్షన్లు తీసుకున్నాం, మీరు ఒకటి, మేము ఒకటి, మేము ఒకటి.
నువ్వు ఇట్రా నువ్వు ఇట్రా.
చూస్తుంటా అన్నట్టు.
అక్కడ ఎవరు తీసుకున్నారు?
ఇది ఇది వేణుగారు వాళ్ళది. హాయ్ చెప్దాం. Thank you so much.
Bye bye bye.
Yodha ఏంటి షార్ట్ ఫిల్మ్
ఫొటోస్.
ఒక షార్ట్ వీడియో తీసుకుంటూ
జరిగింది కొంచెం మంచిగా వస్తున్నాయి నాన్న.
ఓకేనా?
రాకపోయినా
వెనక్కి పోండి,
జషు వెళ్ళు, ఏం కాదు వెళ్ళు, అనాథ దగ్గరికి వెళ్ళు.
వెనక్కి వెనక్కి.
చేతిలో అనా జషున్ బిలు,
ఏమైంది? అప్పుడే అప్పుడే మొహం మార్చడం అయిపోయిందా?
ఏమైంది జస్ట్?
అప్పుడే మొహం
జస్ట్ పో,
దీవెనా జషున్ బిలు.
ఏమైంది?
అక్కడ పో.
వెళ్ళు.
మొన్న చేసి క్యారీ ఫార్వర్డ్
అప్పుడే
ఏమైంది?
అవుతుంది ఇక్కడ, నాకు అర్థమైపోయింది.
ఏదో మొన్న విషయమా?
పట్టట్లే.
నీవే పడట్లేదా?
నీకు
బక్కగానే ఉన్నాగా,
యోధా మామూలు ఫొటోస్లో ఫైవ్ ఎక్స్ కానీ వన్ ఎక్స్ కానీ
డాడీ నువ్వు కలిపితే ఎట్లా?
సన్నగానే ఉన్నాగా అందరూ.
చూద్దాం, కట్ అవుతున్నాయి కదా, కట్ అవుతుంది.
యోధా అది అది పెంచు స్క్రీన్ ఫోర్ పాయింట్ సిక్స్.
పెంచిన సిక్స్టీ పెంచా బ్రో,
అది కాదు అది రెడీ.
వన్ ఎక్స్ ఇక.
వేరుగా మొక్కనే ఇటు చూస్తున్నారు.
ఇది చూడండి మామ దగ్గర.
దీవెన చూడండి ఫస్ట్. దీవెన పెట్టు పెట్టు పెట్టించు. దీవెన యోధా
జస్ట్
అమ్మా. Okay, thank you and thank you so much అండి. ఇప్పుడైతే భోజనాల కార్యక్రమం మొదలు మొదలు పెట్టబోతున్నాను. ఆకలి ఆకలి
చాలా స్మార్ట్ ఉన్నారు ఇద్దరు, చాలా బాగున్నాయి షర్ట్స్ అయితే.
అరమలు
ఇప్పుడు ఏముండదు మా ఇంట్లో ఆకులు అనమలు దోమలు అంటే
అన్నకు అంతా చెప్పేసి పో.
అదే ఓకే.
ఈమె తెచ్చిందండి చాలా మా బావగారు తెచ్చారు.
నేను కాదు, వాళ్ళు బాగారు. నేను నేను సెలెక్షన్ చేయలేదు.
ఈ డ్రెస్ ఈ డ్రెస్ అయితే నేనే తెచ్చాను.
పోవాలి ఇది వరకు
ఈ డ్రెస్ అయితే నేనే తెచ్చాను.
నువ్వు వెనుకో.
ఏంటి గోళ అని ఏం జరుగుతుందిరా?
సో ఇదనమాట.
మనం ఒకటి ఇల్లిద్దాం.
అన్నం మనం ఇటు.
అవును.
ఇద్దరి చెల్లెలతో అన్నయ్యలా ఉన్నాడు.
మంచిగా అదే.
ఎలా వెళ్ళిపోయాదా?